మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా నగరపాలక సంస్థ పనిచేస్తుందని నగర మేయర్ సునీల్ రావు పేర్కొన్నారు. కరీంనగర్లోని సప్తగిరి కాలనీ గంగా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో నూతనంగా చేపట్టిన పలు అభివృద్ధి పనులకు మేయర్ తాజాగా శంకుస్థాపన చేశారు. సుమారు 21 లక్షల రూపాయలతో షట్టర్స్తో పాటు కాంపౌండ్ వాల్ని కూడా నిర్మించనున్నారు. ఈ సందర్భంగా గంగపుత్ర సంఘ నాయకులు మేయర్కు ఘన స్వాగతం పలికారు. అన్ని కుల సంఘాలకు సౌకర్యాలు కల్పిస్తూ బలోపేతం చేస్తున్నామని సునీల్ రావు పేర్కొన్నారు. కుల సంఘాలు సద్వినియోగం చేసుకునేలా స్థలాలను కూడా కేటాయించామంటూ వెల్లడించారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్, వినోద్ కుమార్ల సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. మేయర్ రోడ్లతో పాటు ఇంటర్నెట్, రోడ్డు పనులు పూర్తి చేశామని వెల్లడించారు. గత ప్రభుత్వాలు కరీంనగర్కు ప్రత్యేక ప్రాధాన్యత కల్పిస్తూ భారీగా నిధులు కేటాయించారని గుర్తు చేశారు. అదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగానే సహకరించాలంటూ సూచించారు. ప్రభుత్వ స్థలాలను వినియోగించుకునేలా పార్కులను కూడా ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్లు దిండిగాల మల్లేష్, బుచ్చిరెడ్డి, గుగ్గిళ్ల జయశ్రీ, మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, గంగపుత్ర సంఘ నాయకులు, డివిజన్ వాసులు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుల సంఘమైనా కూడా ఆత్మగౌరవంతో ఉండాలి. ఏ కులమైనా కూడా వారి సంఘానికి సంబంధించిన స్థలంలో మంచి బ్రహ్మాండంగా కార్యక్రమాలు ఏర్పరచుకోవాలంటే అన్ని రకాల సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మా నగరపాలక సంస్థ మీద ఉంది. కాబట్టి నగరంలోని అన్ని సంఘాలు కూడా ఎక్కడ అవసరం ఉంటే ఎక్కడ వారు అడిగిన విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ మరి కుల సంఘాలు బలోపేతం చేసుకుంటూ మరి వారి యొక్క కార్యక్రమాలు ఆత్మీయ సమావేశాలు కావచ్చు, రేపొద్దున ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, చిన్న చిన్న ఏ కార్యక్రమాలన్నా మరి ప్రైవేట్ ఫంక్షన్ హాల్స్కి వెళ్లకుండా ప్రైవేట్ స్థలాల్లో కాకుండా చేసుకునే అవకాశం కల్పించాలనే ఆలోచన భాగంగా మరి చేస్తూ ఉన్నాం. దీనికి మాకు అన్ని రకాలుగా కూడా మా స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు మరి గత 10 సంవత్సరాలుగా కూడా అనేక రకాలుగా సహకారం ఇస్తూ ఉన్నారు. మా పాలకవర్గానికి గత 4 సంవత్సరాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా అనేక నిధులు తీసుకొచ్చి కరీంనగర్ నగరంలోని అభివృద్ధిని చాలా గొప్పగా తీర్చే ప్రయత్నం చేయడం జరిగింది. మరి తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మా పాలకవర్గం మరి ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో పోతున్నాం. ఇప్పటికే మౌలిక వసతులు అయినటువంటి roads, drainage, water supply, lighting లాంటి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా తీసుకున్నాం. హరితహారాన్ని కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. కరీంనగర్ నగరానికి సంబంధించినటువంటి అన్ని లింక్ రోడ్స్, మెయిన్ రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది.